హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే chicken pakodi చేసుకుందామండి. దానికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట పాటు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని అలా తీసుకున్నానండి. చూడండి, బౌల్లోకి అరగంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ లేకుండా తీసుకోండి చికెన్ని. ఉప్పు తగినంత, కారం ఒక స్పూను, పసుపు, ఒక నిమ్మకాయ చెక్క పిండానండి. నేను పుదీనా ఫ్లేవర్ అంటే ఇష్టమని పుదీనా వేసానండి. నేను కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు తీసుకుని ఒక రెమ్మ తుంచుకుని వేసుకున్నానండి. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి జీలకర్ర పొడి. ధనియా పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూను వరిపిండి, 2 స్పూన్ల శనగపిండి వేసుకున్నానండి నేను. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలని చీలికలు చేసుకుని వేసుకున్నానండి. వాటర్ ఏం వేసే పని అవసరం లేదండి. శుభ్రంగా ఉప్పు ఉంటుంది కదండి, వాటర్ వచ్చింది కదండి చికెన్లోంచి కూడా. ఒక 10 నిమిషాల పాటు అన్నా సరే కలుపుకోండి బాగా. నేను రెడ్ కారం వేసానండి, పచ్చి కారం బాగా ఎర్రగా ఉంది, ఆ కారం వేసుకోండి మీరు కూడా. ఒక 2 గంటలైనా 3 గంటలైనా ఒక గంట అయినా సరే ఫ్రిడ్జ్లో ఉంచాలండి. అప్పుడే పకోడీ అనేది బాగా వేగిపోయి క్రిస్పీగా వచ్చిద్దండి. నేను బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నానండి. అదిగోండి చూడండి, అట్లా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ముందల హీట్ అవనిచ్చినాక వేసేసుకోండి పకోడీలు. ఒక ముక్క వేసేసుకున్న తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇది చికెన్ పకోడీ అవటానికి కొంచెం టైం తీసుకుంటాయండి, కొంచెం ఎక్కువే టైం తీసుకుంటాయి. మీడియంలో పెడతాం కదండి, ముక్కంతా బాగా క్రిస్పీగా ఏగిపోవాలి కదండి, అందుకని కొంచెం టైం అయితే పట్టుద్ది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఎంత బాగా రెడ్ కలర్లో ఏగుతున్నాయో చూడండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపించుకున్న తర్వాత తీసేసుకోండి. తర్వాత నేను రెండో వాయి కూడా వేసేసుకున్నానండి. వాటిని కూడా అలాగే తీసుకోండి. సూపర్గా అంటే సూపర్ వచ్చాయండి మాకు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను జీడిపప్పు, పచ్చిమిరపకాయ, కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.